అందరికీ నమస్తే అండి. మనము ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటాం కదా, మరి ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినా బొట్టు పెడతాము, అలాగే ఇంట్లో దేవతల చిత్రపటాలకు కూడా బొట్టు పెడుతుంటాము. అయితే మరి ఈ బొట్టు ఎలా పెట్టుకోవాలి అంటే, దేవతల చిత్రపటాలకు బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలితో బొట్టు పెట్టాలి. ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వాళ్ళకి చూపుడు వేలితో బొట్టు పెట్టాలి. ఒకవేళ చూపుడు వేలుతో కాకుండా మధ్య వేలితో కానీ ఉంగరపు వేలితో కానీ బొట్టు పెడితే ఎదుటి వారి కర్మలు మనకు వచ్చేస్తాయి. అందుకనే చూపుడు వేలితో మాత్రమే ఇతరులకు బొట్టు పెట్టాలి. మనం బొట్టు పెట్టుకుంటే మధ్య వేలుతో బొట్టు పెట్టుకోవాలి. ఇక బొట్టు ఏ వేలితో పెట్టుకుంటే ఏం జరుగుతుంది అంటే, బొటన వేలితో బొట్టు పెట్టుకుంటే పుష్టి కలుగుతుంది. చూపుడు వేలితో బొట్టు పెట్టుకుంటే ముక్తి కలుగుతుంది. మధ్య వేలితో బొట్టు పెట్టుకుంటే ఆయుస్సు పెరుగుతుంది. ఉంగరపు వేలితో బొట్టు పెట్టుకుంటే అన్నానికి ఏ లోటు ఉండదు. చిటికన వేలుతో మాత్రం ఎట్టి పరిస్థితిలో బొట్టు పెట్టుకోకూడదు. నాకు తెలిసినవి మీకు చెప్పాను. Thank you.